Welcome to B N nine news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు తహసీల్దార్ కార్యాలయంలో బుధవారం స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ సీతారామ కాలువ కాసయ్య, తహసీల్దార్ స్వాతి బిందుతో కలిసి బాధిత రైతులతో సమావేశం నిర్వహించారు. కాలువ కోసం అవసరమైన భూముల సర్వే కోసం రైతులు సహకరించడం లేదనే ఉద్దేశంతో రైతుల అభిప్రాయాలను తెలుసుకోవడం కోసం కలెక్టర్ ఆదేశాల మేరకు స్పెషల్ డిప్యూటీ సీతారామ కాలువ కలెక్టర్ కాసయ్య రైతులతో సమావేశం నిర్వహించారు. రైతుల అభిప్రాయాలను దరఖాస్తుల ద్వారా కలెక్టర్ గారికి సమర్పిస్తామని తెలియజేశారు. కార్యక్రమంలో D E irrigation Chandrasekhar, E E Arjun, R I Tirupathirao, బాధిత రైతులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఖమ్మం ఈ ధరణ ఉంది, అది ముందే ఆ ధరణ ఉంది అది. మరి ఇప్పుడు ఇప్పుడు వచ్చిన దాకా చెప్తున్నారు కదా.
ఆ రోజు గోపాల్ ఆ రోజు ఒకటి ఇప్పుడు ఉంటే సార్ ఆ ఇవాళ ఒక్క మాట అంటే గుప్పుకొని పడుతున్నారు లోన పోయి.
సర్వే చేసి ఉండే కదా. మరి తుమ్మల గారు ఏం చెప్పారంట? ఆగండి, ఒక్క నిమిషం. తుమ్మల గారు ఏం చెప్పారు మొన్న? ప్రస్తుతానికి ఆ పాప పాప కొండల్లో తీసుకొని జన్నారు వాగులోంచి చెరువులో కలపండి క్లియర్ గా చెప్పారు ఆ రోజు మీటింగ్ లో. క్లియర్ గా చెప్పారు ఆ రోజు.
మరి అది తీసుకోవచ్చుగా, అది తీసుకోవచ్చు కదా మీరు.
ఫారెస్ట్ అంటే మేమే, మేమంటే ఫారెస్ట్.
తర్వాత ఏన్కూరులో ఎన్ఎస్పి కెనాల్ ఉంది, బ్రాంచ్ కెనాల్ ఉంది. ఆ బ్రాంచ్ కెనాల్ ఆ బ్రాంచ్ కెనాల్ కోసం ఒక యాభై ఎకరాలు ఎక్వైర్ చేయాల్సి వస్తుంది. రైతులు కొంతమంది అబ్జెక్షన్ పెడుతున్నారు, అది రేట్ ఎక్కువ ఉంటుందని. తర్వాత మాకున్నది ఎకరం అర ఎకరం సార్, పది గుంటలే మా పోతున్నాయి, మా పరిస్థితి ఏంది అనేది కొంతమంది ఉన్నారని మాకు తెలిసింది. సో వాళ్ళని పిలిపించి ఒకసారి మాట్లాడుతున్నాం, ఏంది ఏం సంగతి అని తెలుసుకుందామని వచ్చినాం. అది విషయం.